పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనలందరినీ కూడా ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. మొదటి పట్టణము రాజుల మొదటి గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ముప్పై రెండో వచనం వరకు మరియు పదమూడో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనములు, మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. ఈనాడు ఈ యొక్క సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించినట్లయితే, మరి ఒక మారు మహాజన సమూహము ఆయన యొద్దకు వచ్చెను. కానీ వారు భుజించుటకేమీ లేనందున ఆయన తన శిష్యులను పిలిచి వారితో, నేటికి మూడు దినముల నుండి మీరు నా యొద్ద ఉన్నారు, వీరికి భుజించుటకు ఏమీ లేదు. అందుకు నాకు జాలి కలుగుచున్నది. ఉపవాసముతో వీరిని పంపివేసినచో వీరు మార్గమధ్యమున సొమ్మసిల్లిపోవుదురు. ఎలైనా వీరిలో కొందరు చాలా దూరం నుండి వచ్చిరి అని పలికెను. అందుకు ఆయన శిష్యులు, ఈ ఎడారిలో మనము ఎక్కడ నుండి కావలసిన రొట్టెలను తెచ్చి వీరిని సంతృప్తిపరచగలము అని ప్రత్యుత్తరమిచ్చిరి. మీ వద్ద ఎన్ని రొట్టెలున్నవి అని ఆయన ప్రశ్నింపగా, ఏడు రొట్టెలున్నవి అని వారు చెప్పిరి. అంతటి యేసు ఆ జనసమూహమును అచ్చట కూర్చుండ ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను అందుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వానిని త్రుంచి వడ్డించుటకై తన శిష్యులకు ఇచ్చెను. వారట్లే వడ్డించిరి. వారి యొద్ద ఉన్న కొన్ని చిన్న చేపలను ఆయన ఆశీర్వదించి వానిని కూడా వడ్డింప ఆజ్ఞాపించెను. వారెల్లరూ సంతృప్తిగా భుజించిన పిమ్మట శిష్యులు మిగిలిన ముక్కలను ప్రోగు చేసి ఏడు గంపలు నింపిరి. ఆ భుజించిన వారు రమారమి నాలుగు వేల మంది. పిమ్మట ఆయన వారిని పంపివేసి వెంటనే ఒక పడవనెక్కి శిష్యులతో దల్మనుత ప్రాంతమునకు వెళ్ళెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, ఈనాడు తల్లి శ్రీ సభ పునీత స్కోలాస్టికమ్మ గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉంది. పునీత బెనడిక్టు స్కోలాస్టికమ్మ ఇద్దరు కవల పిల్లలు. ఆస్తులు అంతస్తులు సర్వం త్యజించారు. బెనడిక్ట్ సభలో మఠకన్యగా సేవలు అందించారు. కండర వ్యాధి రోగుల పాలక పునీతురాలుగా ఆమె కొనియాడుతూ ఉన్నారు. సొంత ఆలోచనలను సాకారము చేసుకొనుటకు, సుఖములను అనుభవించుటకు ఆది తల్లిదండ్రులు చేసిన తొందరపాటు క్రియలు పాపమును సంక్రమింపచేసెను.
ఒక వ్యక్తి ఎంతగా కేవలం వ్యక్తిగత అవసరములను తీర్చుకొనుటకు చొరవ చూపునో అదేవిధంగా తనను తాను ఇతరుల నుండి, మరి ముఖ్యంగా దేవుని వద్ద నుండి దూరం చేసుకొను. ఆది తల్లిదండ్రుల ధోరణికి భిన్నముగా యేసు తన దైవ స్వభావమునకు ప్రతీకగా ప్రజల పట్ల ప్రేమ కనికరమును సమృద్ధిగా చూపారు. నేటి సువిశేషమునందు యేసు నాలుగు వేల మంది ప్రజలను చూసి వారి దీనస్థితిని గ్రహించి చలించిపోయి వారి ఆకలిని తీర్చుటకు శిష్యులకు సైతం రంగంలోనికి దించారు. తన కనికరమునకు కార్యరూపం దయచేస్తూ అవసరములలో ఉన్న వానికి అండగా ఉన్నాడు. ఈ ప్రక్రియలో శిష్యులు అప్పుడప్పుడు దేవుని శక్తిని గ్రహించుటలో, అద్భుత కార్యములను చేయుటలో, అవసరములలో ఉన్న వారిని ఆదుకొనుటలో దారి తప్పినను యేసు వారిని సరిచేస్తూ దైవరాజ్య నిర్మాణంలో వారిని భాగస్థులను చేశాడు. శిష్యులు దృక్పథం కేవలం రొట్టెలు చేపల మీద మాత్రమే కేంద్రీకరించబడగా యేసు వారిని ప్రోత్సహించి తాను చేయుచున్న అద్భుత కార్యములందు తండ్రి దేవుని అండదండలను చవిచూడమని ఆహ్వానించారు. మన విశ్వాస నేత్రములను కళంకముల నుండి శుభ్రం చేసినచో దేవుడు మన జీవితంలో చేయు అద్భుత కార్యములను చూడగలం. మన బలహీనతలను అధిగమించి దేవుని బలమును, కరుణను సమృద్ధిగా పొందగలం. దివ్య బలి పూజలో రొట్టె రసములను క్రీస్తు ప్రభు శరీర రక్తములుగా రూపాంతరం చెందుచున్నవి. ప్రభువు ఐదు వేల మందిని తృప్తిపరిచినప్పుడు, నాలుగు వేల మందికి అద్భుతంగా ఆకలి తీర్చినప్పుడు, దివ్య సప్రసాదమును స్థాపించినప్పుడు ఒకే విధమైన శరీర సంజ్ఞలను చేశారు. దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి త్రుంచి శిష్యులకు ఇచ్చారు. మార్కు సువార్త ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం, ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి ఇరవై రెండో వచనం వరకు అద్భుత విధంగా ఐదు వేల మందికి రొట్టెలను పంచటం, తన దేహ రక్తములను దివ్య సప్రసాద రూపంలో మనందరికీ పంచటం అనే గొప్ప అద్భుతాన్ని సూచికలు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి యాభై ఎనిమిదో వచనంలో ప్రభువు దీనిని వివరించి ఉన్నారు. నిత్య జీవమునకు ప్రభువిచ్చే ఆహారం ఆయన శరీర రక్తములు.
అది దివ్య సప్రసాద రూపంలో జరుగుచున్నది. మరి మనందరం ఎంత భక్తి విశ్వాసములతో దివ్య పూజా బలిలో పాల్గొంటున్నాం, ఎంత పవిత్రంగా దివ్య సప్రసాదంను స్వీకరిస్తున్నాం. దివ్య పూజ గురించి, దివ్య సప్రసాదం గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఆత్మశుద్ధితో విశ్వాసంతో పాల్గొనే వారికి గొప్ప దైవ ఆశీర్వాదాలు లభిస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభువు నాలుగు వేల మందికి ఆహారాన్ని పంచి ఇచ్చారని ఈనాటి సువిశేష పట్టణంలో ధ్యానిస్తూ ఉన్నాం. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రభు మనల్ని తన దివ్య శరీర రక్తముల ద్వారా పోషిస్తూ ఉన్నారు అనుటలో సందేహం లేదు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో, విశ్వాసంతో, నిరీక్షణతో, ప్రేమతో ఆ ప్రభువుని స్వీకరిస్తారో ఆ ప్రభువు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు అని మనం విశ్వసించాలి. ప్రభువే మన ఆకలిని తీర్చినప్పుడు మనకు ఏ ఏనాడు కూడా కొరత ఉండదని మనం గ్రహించాలి. దయగల దేవుడు, కరుణ కలిగిన దేవుడు కనికరం చూపి మన యొక్క కష్టాల నుండి ఒడ్డెక్కించునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.